ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 21వ శ్లోకం. ధృతిస్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేతస్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయస్వామిన్ భక్త్యా సహ శివగణైః సేవిత విభో. ఆచార్యుల వారు మనస్సుని ఒక డేరా లేదా గుడారంతో పోలుస్తూ ఆ డేరా లేదా గుడారంలో మనస్సు అనేటువంటి ఆ గుడారంలో పరమేశ్వరుణ్ణి నివాసం ఉండమని ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థనను ఇలా చూపిస్తున్నారు. ధృతిస్తంభాధారాం, డేరా లేదా గుడారం ఉండాలి అంటే దానికి ఒక స్తంభం ఉండాలి కదా. అలాగే నా మనస్సు అనేటువంటి గుడారానికి ధృతి, ధైర్యం అనేటువంటి స్తంభం ఉంది. ఆ ధృతి ధైర్యం అనేటువంటి స్తంభం మీద ఆధారపడినటువంటిది నా మనస్సు అనేటువంటి గుడారం. దృఢ గుణ నిబద్ధాం, డేరాని గట్టి తాళ్లతో గట్టిగా కట్టి పెట్టాలి కదా. అలాగే నా మనస్సు అనేటువంటి డేరాని కూడా నేను మూడు గుణాలతో దృఢంగా బలంగా కట్టి ఉంచాను. దృఢ గుణ నిబద్ధాం. డేరాని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు కదా. ఇంటికి డేరాకి చిన్న తేడా ఉంది కదా, ఇంటికి గుడారానికి తేడా ఉంది కదా. డేరాని ఇక్కడి నుంచి అక్కడికి కదిలించవచ్చు. సగమనంగా డేరా ఉంటుంది. నా మనస్సు కూడా సగమనం, ఆయా విషయాల మీదకు వెళ్లేందుకు లేదా పరమేశ్వరుడి యొక్క తత్వం మీదకు వెళ్లేందుకు సంసిద్ధంగా ఉన్నది నా మనస్సు. కాబట్టి ఇది కూడా సగమనమైనటువంటి డేరా లాంటిది. డేరా గుడారం అనేది కేవలం తెల్లటి బట్టతోనో లేదా వేరే రంగు బట్టతోనో తయారు చేస్తే అంతగా బాగుండకపోవచ్చు. దానిలో గనక రకరకాల చిత్రాలు రకరకాల వర్ణాలు గనక కలిపినట్లయితే చక్కగా విచిత్రంగా చాలా బాగుంటుంది. దాని మీద ఉన్న బొమ్మలు అవి గనక మనం ఉండేటట్టు చూసుకుంటే గుడారం బాగుంటుంది. అలాగే నా మనస్సు కూడా విచిత్రంగా ఉంది. విచిత్రమైనటువంటి సంస్కారాలతో విచిత్రమైనటువంటి వాసనలతో నా మనస్సు విచిత్రంగా ఉంది. విచిత్రం. పద్మాఢ్యాం, ఒకానొక డేరాలో ఒకానొక డేరా మీద ప్రధానమైన బొమ్మగా పద్మం తామర పువ్వును చక్కగా వేసి చూపించారు. అది పద్మాఢ్యంగా ఉండేటువంటి డేరా, పద్మం బొమ్మతో చక్కగా ఉండేటువంటి డేరా.
నా మనస్సు అనేటువంటి డేరా కూడా పద్మాఢ్యాం, పద్మం, పద్మ అంటే లక్ష్మి, సంపద, ఆ సంపదల మీద ఆశతో బాగా ఉన్నటువంటి లేదా సంపదల మీద బాగా ఆశ ఉన్నటువంటి ఈ మనస్సు అనేటువంటి డేరా. కాబట్టి ఇది కూడా పద్మాఢ్యాం. ప్రతి దివస సన్మార్గ ఘటితాం. డేరాను ఎక్కడ స్థాపించాలి? ఎక్కడ పడితే అక్కడ, కొండల్లోనో కోనల్లోనో ఎక్కడ పడితే అక్కడ ఉంచితే దానివల్ల ఉపయోగం పెద్దగా ఏముంటుంది? దాన్ని గనక ఒక మంచి మార్గం ఉండేటువంటి ప్రదేశంలో ఉంచితే దాంట్లో ఎవరైనా నివాసం ఉండటానికి, తాత్కాలికమైన నివాసాన్ని పొందటానికి, తాత్కాలికమైన ఆశ్రయాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. మంచి దారిలో డేరా ఉన్నట్లయితే ఎవరైనా లోపలికి రావటానికి వీలుగా ఉంటుంది. కాబట్టి డేరా, ఒకానొక డేరా ప్రతి దివస సన్మార్గ ఘటిత, ప్రతిరోజు మంచి మార్గంలో, రాజమార్గంలో నిలబెట్టబడి ఉంది. అలాగే నా మనస్సు అనేటువంటి డేరా కూడా ప్రతి దివసం, ప్రతిరోజు సన్మార్గంలో, మంచి మార్గంలో, పుణ్యమార్గంలో, శివభక్తి మార్గంలో ఘటిత ఇమిడి ఉంది. కాబట్టి నా డేరా కూడా ప్రతి దివస సన్మార్గ ఘటిత. అలాంటి డేరాను స్మరారే మన్మథుడికి శత్రువైనటువంటి ఓ పరమేశ్వర, మన్మథుణ్ణి దహించినటువంటి ఓ పరమేశ్వర, మచ్చేత స్ఫుట పట కుటీం, నా మనస్సు మచ్చేత అనబడేటువంటి స్ఫుట ప్రస్ఫుటంగా కనిపించేటువంటి పట, బట్టతో తయారు చేసిన, కొంచెం మందపాటి బట్టతో తయారు చేసిన కుటీం డేరాను, కుటీరాన్ను ప్రాప్య పొంది, విశదాం ఈ శుద్ధమైనటువంటి ఏ రకమైన లోపాలు, ఏ రకమైనటువంటి దోషాలు, కామక్రోధాదులు లేవు అనేటువంటి స్థితిలో ఉండేటువంటి పరిశుద్ధమైన నా మనస్సు అనేటువంటి కుటీరాన్ని పొంది ప్రాప్య జయస్వామిన్, ఓ స్వామిన్ జయ, అందరికంటే ఉత్కర్షతో ఇక్కడే ఉండిపో, నువ్వు ఇక్కడే నివాసం ఉండిపో. ఎలా? శక్త్యా, శక్త్యా సహా నీకు వామాంగంగా భాసించేటువంటి ఆ పరమేశ్వరీ శక్తి లేదా జ్ఞానశక్తి, నీ యొక్క క్రియాశక్తి ఉంది కదా, ఆవిడతో సహా. అలాగే శివగణైః సేవిత, నీ యొక్క గణాలు ఎంతమంది ఉంటే అంతమందితోనూ సేవింపబడుతూ నువ్వు ఇక్కడే స్థిరంగా నివాసముండి సర్వోత్కర్షంతో ఇక్కడే ఉండిపో అని ఒక అందమైన అల్లికను ఆచార్యులు వారు చూపిస్తున్నారు. అందమైన అల్లికలు చూపిస్తున్నారే కానీ అందమైన అల్లికలో ఒక అందమైన భావాన్ని ఇమిడిచి చూపిస్తున్నారు. దానికంటే పై స్థాయి భావాన్ని, దానికంటే పై స్థాయి భావాన్ని కూడా ఇదే శ్లోకంలో ఉంచి ఆచార్యుల వారు మనకు అందిస్తున్నారు.
ప్రాథమికమైనటువంటి అర్థంలో ఒక డేరా ఉంది. ఆ డేరాని మంచి స్తంభం, గట్టిగా ఉండేటువంటి స్తంభం ఆధారంగా చేసి పెట్టారు, తయారు చేసి పెట్టారు. ఆ డేరాని మంచి తాళ్లతో గట్టిగా కట్టి పెట్టారు. ఏ గాలి వచ్చినా ఏ వర్షం వచ్చినా కదలని పరిస్థితిని తీసుకొచ్చారు. సగమనం ఆ డేరాని అవసరమైతే ఆ తాళ్ళు విప్పి మరో చోటికి తీసుకెళ్లే స్థితిలోనే ఉండేటట్టుగా చూసుకున్నారు. విచిత్రం, ఆ డేరాకి రకరకాల అలంకారాలు చేశారు. పద్మాఢ్యాం, ప్రధానంగా మాత్రం ఒక పద్మం బొమ్మ ఆ డేరా మీద వేశారు అందంగా ఉండటానికి. ప్రతి దివస సన్మార్గ ఘటితాం, ఇలాంటి డేరాని ఎవరైనా వచ్చి కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకోవటానికి వీలుగా ప్రతిరోజు మంచి రాజమార్గంలో నిలబెట్టి ఉంచుతున్నారు. ఆ డేరా లోపలికి వెళ్ళిన వాళ్ళు ఇంత అందంగా ఉండే, ఇంత దృఢంగా ఉండేటువంటి డేరాను విడిచిపెట్టి బయటికి రావటానికి ఇష్టపడరు. ఇలాంటి పరిస్థితే గనక ఉన్నట్లయితే ఇలాంటి డేరాని నీకోసం నేను ఒకటి కల్పిస్తాను, నువ్వు లోపలికి వచ్చి బయటికి వెళ్లకుండా ఉండిపో. ఏంటా డేరా? నా మనస్సు అనేటువంటి డేరా, నా మనస్సు అనేటువంటి కుటీరం, నా మనస్సు అనేటువంటి గుడారం. ఇందులో ఏముంది? ధృతి స్తంభాధారం, దానికి కావలసిన స్తంభంగా ధైర్యాన్ని ఉంచాను. ధృతి స్తంభాధారం, ధృతి అనేదాన్ని స్తంభంగా ఈ బుద్ధికి, ఈ హృదయానికి అందించి ఆ హృదయం అనేటువంటి గుడారాన్ని ధృతితో నిలబెట్టాను. దృఢ గుణ నిబద్ధాం, ఈ హృదయం సహజంగానే త్రిగుణాత్మకమైన మూల ప్రకృతి ద్వారా ఏర్పడింది కాబట్టి ఇది దృఢంగా గుణాలతో, మూడు గుణాలతో కట్టబడి ఉంది. దృఢ గుణ నిబద్ధాం. ఇది సగమనం, ఎక్కడికి పడితే అక్కడికి వెళుతూనే ఉంటుంది. దీని యొక్క స్వభావమే ఏదో ఒక వస్తువు మీదకో, శ్రమ చేస్తే తత్వం మీదకో పారిపోవటం కాబట్టి ఇది సగమనంగా ఉంది. విచిత్రం, ఎన్నెన్నో జన్మలలో సాధించినటువంటి ఎన్నెన్నో సంస్కారాలతో ఈ మనస్సు అనేటువంటి గుడారం కూడా విచిత్రంగా ఉంది. ఈ గుడారానికి ఇంకొక విశేషం, పద్మాఢ్యం, సంపదల మీద ఆసక్తి తప్పనిసరిగా ఉంది. ఎంత కాదనుకున్నా దీనికి సంపదల మీద ఆసక్తి తప్పనిసరిగా ఉంది. కాకపోతే కష్టపడైనా సరే ప్రతి దివస సన్మార్గ ఘటితాం, ప్రతిరోజు కాసేపైనా ఎక్కువసేపైనా ఎలాగైనా సరే సన్మార్గంలో ఉంచటానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి సన్మార్గంలో ఉంటుంది, ప్రతి దివసము సన్మార్గంలో ఉంటుంది. ఇటువంటి మచ్చేతస్ఫుటపటకుటీం, నా మనస్సు అనబడే అటువంటి స్ఫుటంగా ఉండే బట్టతో చేసినటువంటి గుడారం లాంటి మనస్సును విశదాం, శుద్ధమైనటువంటి మనస్సును ప్రాప్య, నువ్వు పొందు మొదలు, నువ్వు మొదలు ఈ గుడారంలోకి ప్రవేశించు.
ఎలా ప్రవేశిస్తానయ్యా? నువ్వు పద్మాఢ్యాం అని అంటున్నావు, సంపదల మీద ఆసక్తి ఉంది అని అంటున్నావు, సంపదల మీద ఆసక్తి ఉంటే నేను ఎక్కడి నుంచి వస్తానయ్యా అని అంటే, కాదండి, నువ్వు స్మరారివి, నువ్వు కామాలలో కల్లా ఎక్కువ స్థాయి కామమైనటువంటి కామాన్నే దహించేసిన వాడివి నువ్వు. నువ్వు గనక లోపలికి వచ్చావంటే నా ఈ సంపదల మీద ఆశ తప్పనిసరిగా పోతుంది, కాబట్టి నువ్వు రావటమే తరువాయి, కాబట్టి నువ్వు తప్పకుండా రా అని స్మరారే ఓ మన్మథ దాహక మచ్చేతస్ఫుట పట కుటీం ప్రాప్య విశదాం. నువ్వు గనక చేరితే ఇది పూర్తిగా శుద్ధమైపోతుంది, పూర్తిగా ఏ కామము లేకుండా చాలా చక్కగా ఉంటుంది. బట్టి నువ్వు చేరు, చేరి జయ, నువ్వు ఇక్కడే ఉండిపో, ఇక్కడే ఉండి సర్వోత్కర్షంగా ఇక్కడే ఉండి జయ స్వామిన్ శక్త్యా సహా, నీ జ్ఞానశక్తితో సహా నీ క్రియాశక్తితో సహా నువ్వు ఇక్కడ ఉండు. నీ అర్ధాంగిగా ఉండేటువంటి, నీ శరీరంలో సగభాగం ఉండేటువంటి ఆ పార్వతీ అమ్మవారితో కలిసిరా, జ్ఞానస్వరూపిణి లేదా యోగప్రదాయిని అయినటువంటి ఆ ఉమాదేవితో కలిసి నువ్వు ఇక్కడ ఉండిపో, ఇక్కడే ఉండు, ఇక్కడి నుంచి కదలకుండా ఉండు. నీకేమైనా నా పరివారం అంతా కైలాసంలో ఉంటే నేను ఇక్కడ కేవలం అమ్మవారితో కలిసి ఏం చేస్తాను అనే భావన ఉంటే శివగణై సేవిత ఆ పరివారాన్నంతా తెచ్చేసి ఇక్కడే ఉండిపో. వారందరూ సేవిస్తూ ఉండగా ఈ గుడారాన్ని విడిచిపెట్టకుండా, ఈ మనస్సును విడిచిపెట్టకుండా, బయటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపో అని చక్కగా అందమైన ప్రార్థన చేస్తున్నారు. తన మనసులో ఉండేటువంటి సాధనను కొద్దిగా చూపిస్తున్నారు, తన మనసులో ఉండేటువంటి దోషాలను కూడా చూపిస్తున్నారు. ఆ దోషాలను నువ్వు ప్రవేశించి పోగొట్టాలి అని అంటున్నారు. ప్రవేశించిన వాడివి బయటికి వెళ్ళకూడదు, బయటికి వెళ్లకుండా స్థిరంగా ఉండు. నా మనసులో నువ్వే స్థిరంగా ఉండేటువంటి పరిస్థితిని కల్పించు. నాకు ఒకవేళ వేరే వేరే ఆశలు, వేరే వేరే కోరికలు ఉంటే వాటిని పోగొట్టి నువ్వు నా మనసులో స్థిరంగా ఉండు. నా మనసులో వేరే భావనలు ఏవైనా ఉంటే అవన్నీ పోగొట్టి నువ్వు స్థిరంగా ఉండు. నువ్వు మాత్రమే కాదు, పార్వతీ అమ్మవారు ఉండాలి, శివగణాలు ఉండాలి, అందరూ అందరూ ఇక్కడే ఉండిపోవాలి అని ఒక చక్కటి ప్రార్థనను సామాన్య స్థాయిలో చూపిస్తున్నారు. అయితే ఈ శ్లోకం చెప్పింది సాక్షాత్తు ఆదిశంకరులు కాబట్టి వారి అభిప్రాయం ఈ గుడారం అనేటువంటి స్థాయి కంటే కొంచెం పై స్థాయిలో ఉండక తప్పదు. గుడారంతో పోల్చినటువంటి హృదయాన్ని ఇన్ని విశేషణాలతో చూపిస్తున్నారు అంటే, ఇన్ని విశేషణాలతో మనస్సును మన ముందు ఉంచుతున్నారు అంటే వారి అభిప్రాయం తప్పనిసరిగా ఇంతకు మించి పై స్థాయిలో ఉండి తీరాలి. అది ఎలా ఉండాలి అని ఆలోచిస్తే శివయోగాభ్యాసాన్ని చేసినటువంటి సాధకుడి మనస్సు ఇది అని కాస్తంత తేలుతుంది.
శివయోగాన్ని సాధించటానికి పూనుకున్నటువంటి సాధకుడు ధృతిస్తంభాధారాం తన మనస్సుని ధైర్యంతో ధృతితో నింపుకుంటాడు. ధృతితో తన యొక్క ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియ క్రియా యోగేనావ్యభిచారిణ్యా అని పరమాత్మ భగవద్గీతలో చెప్పిన విధానంతో తన యొక్క మనస్సును లేదా ప్రాణాన్ని ఇంద్రియాలని అన్నిటినీ కూడా నియంత్రించి వాటన్నిటినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చి వాటన్నిటినీ కూడా పరమేశ్వర ప్రమణంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటువంటి ధృతి అనే స్తంభం మీద ఈ సాధన, ఈ గుడారం, ఈ మనస్సు ఆధారపడి ఉంది. ఆ ధృతిని గట్టిగా సాధించి ఉంది అనే అర్థాన్ని ఆచార్యుల వారు ధృతి స్తంభాధారాం అనే పదంతో చూపిస్తున్నారు. దృఢ గుణ నిబద్ధాం, కేవలం ధృతి సాధన మాత్రమే కాదు, మైత్రి కరుణాముదిత లాంటి మంచి గుణాలు, ఇంకా యోగాభ్యాసానికి కావలసినటువంటి గుణాలతో దృఢంగా నిబద్ధమైనటువంటి మనస్సు అనేటువంటి కుటి ఇది అని కూడా చూపిస్తున్నారు. యోగ సాధనకు కావలసినటువంటి గుణాలను సాధించటం అనేది జరిగిపోయింది అని చెప్తున్నారు. మనస్సుకు సహజంగా ఉండేటువంటి సగమనాం అనే స్థితిని మనస్సు ఏ అంశం మీదకు సాధకుడు ప్రవేశపెట్టదలుచుకుంటాడో అటువంటి అంశం మీదకు వెళ్ళేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఆ స్వభావంతో ఉండేటువంటి మనసు కాస్తంత సాధకుడి యొక్క మనస్సును, సాధకుడి యొక్క అభిప్రాయాన్ని అనుసరించి నడుచుకునేటువంటి మనస్సు అనే విషయాన్ని సగమనాం అని చూపిస్తున్నారు. విచిత్రాం పద్మాఢ్యాం అనేది ఎంత చెప్పినా సరే ఈ సంస్కారాలు ఇంకా తొలగిపోలేదు, పద్మాఢ్యాం కాస్తంత సంపదల మీద ఆశ అలాగే ఉంది అనే ఈ రెండు పదాల ద్వారా వాస్తవ స్థితిని ప్రతిబింబిస్తున్నారు. ప్రతి దివస సన్మార్గ ఘటితాం, ఈ రెండు దోషాలు ఉన్నప్పటికీ విచిత్రంగా ఉండటం, సంస్కారాలతో ఉండటం, అలాగే పద్మాఢ్యాం సంపదల మీద ఆశ ఉండటం, ఆశలు పూర్తిగా ఎండగట్టుకోకపోవటం అనేది ఉన్నప్పటికీ ప్రతి దివస సన్మార్గ ఘటితాం, సాధన సన్మార్గంలో ప్రతి దివసం చక్కగానే నడుస్తోంది అనే అంశాన్ని చూపిస్తున్నారు. ఇలా శివయోగాభ్యాసాన్ని చేస్తున్నటువంటి విషదాం శుభ్రమైనటువంటి నా యొక్క మనసులో ఓ స్మరారే, అపరిమిత వైరాగ్య సంపన్నుడా, అపరిమిత వైరాగ్య సంపన్నుడైనటువంటి నువ్వు గనక ఈ గుడారాన్ని, ఈ మనస్సుని ప్రవేశించినట్లయితే నాకు మిగిలినటువంటి ఆ పద్మాఢ్యాం అనేటువంటి గుణం తొలగిపోవలసిందే. పోవటం మాత్రమే కాకుండా నువ్వు గనక స్వామిన్ శక్త్యా సహ శివగణై సేవిత, నా మనసులో నివాసం ఉన్నట్లయితే నా మనసులో ఉండేటువంటి సంస్కారాలన్నీ పోవలసిందే, అవన్నీ కూడా తొలగిపోవలసిందే.
నేను చేసుకోవలసినటువంటి శివయోగాభ్యాసానికి ఫలితంగా నీవు గనక నా మనసులోకి ప్రవేశించినట్లయితే ఆ ప్రవేశానికి ఫలితంగా నా మనసు మరింత పరిశుద్ధపడవలసిందే, నా మనసు తన దోషాలను తొలగించుకోవలసిందే అనే పై స్థాయి అర్థాన్ని కూడా శంకరాచార్యులు వారు తప్పనిసరిగా ఈ శ్లోకంలో ఉంచి చూపించారు అని అర్థం చేసుకోవాలి. అయితే ఇంత మాత్రమే చూపించటం అనేది ఆచార్యుల వారి స్టాండర్డ్కి తగిన వ్యవహారం కాదేమో అనిపిస్తుంది. ఇంతకు మించిన అర్థాన్ని కూడా ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చెప్పి ఉంటారు అనే ఒక ఊహ తప్పనిసరిగా కలుగుతుంది. పరమాత్మను తెలుసుకునేటువంటి విధానాలలో, పరమాత్మను కనిపెట్టేటువంటి విధానాలలో ఒక ఉత్తమమైనటువంటి విధానాన్ని తైత్తిరీయోపనిషత్తు మనకు బోధిస్తుంది. ఆ తైత్తిరీయోపనిషత్తులో ఉండేటువంటి విధానాల ప్రకారం మనకు ఉండేటువంటి ఈ స్థూల దేహం, మనకు కనిపించేటువంటి ఈ శరీరం అన్నమయ కోశం అనేటువంటి కోశం. ఈ శరీరానికి చేతులు, కాళ్ళు, మిగతా భాగాలు ఉంటాయి. వాటిని 5గా విభజించి చూపించింది. ఈ 5 భాగాలతో కూడి ఉండేటువంటి ఈ స్థూల శరీరం లోపల ఆత్మను తప్పనిసరిగా కలిగి ఉంటుంది. ఆత్మ లేని శరీరానికి విలువ లేదు. లోపల ఉండేటువంటి ఆత్మ లేదా లోపల ఉండేటువంటిది ఎవరు అని ఆలోచిస్తే లోపల ప్రాణం అనేది సంచరిస్తోంది కాబట్టి లోపల ప్రాణం ఉండి తీరాలి. ప్రాణం ఉండి తీరాలి అంటే ఈ ప్రాణాన్ని ఆత్మగా గుర్తించవచ్చా అని ఆలోచిస్తే రకరకాల కారణాల వలన దాన్ని ఆత్మగా గుర్తించటానికి వీలు లేదు అని తేలిపోతోంది. కాబట్టి ఈ శరీరంలో కూరి ఉండేటువంటి ఈ ప్రాణాన్ని కూడా ఈ శరీరం ఉండేటువంటి ఆకారంలో గుర్తించుకోవచ్చు. ఈ శరీరం లాంటి మరొక శరీరం లోపల ఉంది. ఎలాగైతే ఒక మూసలో ద్రవం పోస్తే లోపల ఉండేటువంటి ద్రవము బయట ఉండేటువంటి మూస సుమారుగా ఒకే ఆకారంలో ఉంటాయో, అదేవిధంగా ఈ శరీరంలో పోసినటువంటి ఈ ప్రాణం లేదా ప్రాణమయం అనేటువంటి శరీరం కూడా ఈ శరీరంలాగానే 5 అంగాలతో కూడి ఉంటుంది. దానికి ప్రాణమయ కోశం అని పేరు. ఆ ప్రాణమయ కోశం లోపల మనోమయ కోశం అనే 5 అంగాలతో కూడి ఉండేటువంటి కోశం ఉంది. దాని లోపల విజ్ఞానమయ కోశం అనే మరొక శరీరం ఉంది. దాని లోపల ఆనందమయ కోశం అనేటువంటి మరొక శరీరం ఉంది.
ఈ 5 కోశాలకి 5 5 అంగాలు చొప్పున ఉన్నాయి. ఒక్కొక్క కోశానికి ఒక్కొక్క అంగం ఉంది. అయం ఒక భాగం శిరస్సు అనుకుంటే అయం దక్షిణ పక్ష, అయం ఉత్తర పక్ష, అయం ఆత్మ మధ్య భాగం, ఇదం పుచ్చం మిగతా భాగం అనేటువంటి 5 భాగాలు ఉన్నాయి. కనిపించేటువంటి తలకాయ, కుడి చెయ్యి, ఎడమ చెయ్యి, మధ్యలో ఉండే భాగం, కాళ్ల దగ్గర నుంచి ఉండేటువంటి తోకలాంటి భాగం, ఇలా 5 భాగాలు స్థూల శరీరానికి ఉన్నాయి. లోపల ఉండేటువంటి ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలకు కూడా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు కూడా ఉంది. ఈ 5 కోశాలకు లోపల అంటే ఆనందమయ కోశానికి పుచ్చస్థానంలో పరమాత్మ ఉన్నాడు. బ్రహ్మ పుచ్చం ప్రతిష్ఠ అని తైత్తిరీయోపనిషత్తు చెప్తోంది. ఆ బ్రహ్మ పుచ్చస్థానంలో ఉండి ప్రతిష్ఠ ఈ ఆనందమయ శరీరంతో పాటుగా విజ్ఞానమయ కోశాన్ని లేదా మనోమయ కోశాన్ని, ప్రాణమయ కోశాన్ని, అన్నమయ కోశాన్ని, అన్ని కోశాలను నిలబెడుతూ ఉన్నాడు. అన్ని కోశాలను నిలబెట్టడమే కాకుండా ఈ కోశాల ద్వారా, ఈ శరీరాల ద్వారా చూసేటువంటి సకల చరాచర ప్రపంచానికి కూడా ఆశ్రయంగా ఉన్నాడు అనే విషయాన్ని అక్కడ తైత్తిరీయోపనిషత్తు నిర్ధారిస్తోంది. ఆ ఆత్మ యొక్క స్వరూపాన్ని రసోవై సహా రసజ్ఞహ్యేవాయం లబ్ధ్వా ఆనందీ భవతి ఏషహ్యేవానందయాతి కోహ్యేవాన్యాత్ కః ప్రాణ్యాత్ యదేష ఆకాశ ఆనందో నస్యాత్ అనేటువంటి వాక్యాల ద్వారా ఆనంద స్వరూపంగా నిర్ణయించి చూపించింది. అలా ఆనంద స్వరూపుడిగా ఉండేటువంటి, ఆనందమే స్వరూపంగా కలిగేటువంటి పరమాత్మ కోశాలలో లోపల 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 ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదవ కోశంలో లోపల పుచ్చంగా కేవలం చివరి తోక భాగంలో ఉన్నట్లుగా అనిపిస్తూ మొత్తం ఈ సమస్త చరాచర ప్రపంచానికి ఆశ్రయంగా నిలబెట్టి, ఆశ్రయంగా ఉంటూ ఈ ప్రపంచాన్ని నిలబెడుతూ ఉంటున్నాడు. ఆ పరమాత్మను ఈ కోశ పరంపరతో తెలుసుకోవటం అనేది మానవుల యొక్క కర్తవ్యం అని తైత్తిరీయోపనిషత్తు బోధిస్తుంది. ఆ బోధించేటువంటి అర్థాన్ని శంకరాచార్యులు వారు కొంచెం కవితా శైలిలో, కొంచెం దగ్గరగా ఉండేటువంటి పదాలతో చూపిస్తున్నారు అని అనిపిస్తోంది. ఎందుకంటే ధృతిస్తంభాధారాం అనేటువంటి పదం ఒక స్తంభంలాగా ఉండటం, కొంచెం పొడుగ్గా ఉండటం, కొంచెం నిలబడి ఉండటం, ధైర్యం ఉండటం, పడిపోకుండా ఉండటం అనేటువంటి లక్షణాలను చూపిస్తూ ఉన్నట్లయితే, ఈ లక్షణాలను కలిగినటువంటి స్థూల శరీరం ధృతిస్తంభాధార అనేటువంటి పదానికి అర్థం, లేదా లీలగా ఈ అర్థానికి సూచకం అని తెలుసుకోవచ్చు. ధృతిస్తంభాధారాం అనేటువంటి పదం లీలగా ఈ అర్థాన్ని సూచిస్తోంది అని అర్థం చేసుకోవచ్చు. దృఢగుణ నిబద్ధాం అనేటువంటిది త్రిగుణాలతో చేయబడి ఉండటం, త్రిగుణాలకు సంబంధించి ఉండటం అనేది ఈ స్థూల శరీరానికి తప్పనిసరిగా అన్వయిస్తుంది. అలాగే లోపల ఉండేటువంటి శరీరాలకు కూడా ఈ అంశం అన్వయిస్తుంది. ఒక పరమాత్మకు తప్ప, బ్రహ్మపుచ్చం ప్రతిష్ఠ అనే భాగానికి తప్ప మిగతా అన్నిటికీ ఈ విశేషణం అన్వయించి తీరుతుంది. సగమనాం అనే పదంతో మనం గమనశీలంగా ఉండేటువంటి ప్రాణవాయువును దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఆ ప్రాణమయ కోశాన్ని ఈ పదం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ప్రాణమయ కోశం రెండవది. విచిత్రాం మనోమయ కోశాన్ని తీసుకున్నట్లయితే విచిత్రమైనటువంటి సంస్కారాలు, విచిత్రమైనటువంటి సంస్కారాలతో కలిగినటువంటి విచిత్రమైన ఆలోచనలు మనస్సు యొక్క విశేషాలు కాబట్టి, విచిత్రమైన సంకల్పాలు, విచిత్రమైన వికల్పాలు, ఇవన్నీ మనస్సు యొక్క కార్యాలు కాబట్టి ఆ సంస్కారాలతో కలిసినటువంటి ఆ సంస్కార కార్యాలను తనలో ఇముడ్చుకున్నటువంటి మనస్సును ఈ విచిత్ర శబ్దం బోధించవచ్చు, సూచించవచ్చు. అలా సూచించినట్లయితే మనోమయ కోశాన్ని ఈ విచిత్రాం అనేటువంటి పదంతో మనం అర్థం చేసుకోవచ్చు. పద్మాఢ్యాం అనేటువంటి పదం ద్వారా విజ్ఞానమయ కోశాన్ని కాస్తంత సంక్లిష్టంగానైనా అర్థం చేసుకోవచ్చు. ప్రతిదివస సన్మార్గ ఘటితాం అనేటువంటి పదం ద్వారా ప్రతి దివసం సన్మార్గంలో ఉండేటువంటి వారికి, ప్రతి దివసము పుణ్యకర్మలు మాత్రమే చేసుకునేటువంటి వారికి, పుణ్యకర్మలు చేసుకునేటువంటి వారికైనా సరే తప్పనిసరిగా వచ్చేటువంటి ఆనందం, మోదః ప్రమోదః లాంటి విభిన్న జాతులు కలిగినటువంటి ఆనందం ఫలితంగా వస్తుంది అని ఉంచుకున్నట్లయితే ఈ ప్రతి దివస సన్మార్గ ఘటిత అనేటువంటి పదం కాస్తంత ఆనందమయ కోశానికి సూచకం అని పెట్టుకోవచ్చు. ఇలాంటి ఆనందమయ కోశంతో సహా కలిగినటువంటి అన్నమయ కోశం, లోపల ప్రాణమయ కోశం, లోపల మనోమయ కోశం, లోపల విజ్ఞానమయ కోశం, లోపల ఆనందమయ కోశం అనేటువంటి 5 కోశాల సమాహారంగా ఉండేటువంటి నా యొక్క ఈ డేరాను నా యొక్క ఈ మనస్సు ప్రధానంగా ఉండేటువంటి డేరాను, మనస్సు అనేటువంటి చేతస్ఫుట పట కుటీం ప్రాప్య విశదాం స్మరారే. కానీ ఈ కోశాల్లోకి నువ్వు చేరిన తర్వాత చేయవలసినటువంటి పని మాత్రం ఈ శరీరంలో ఉండేటువంటి ప్రధానమైన భాగం మనస్సుకు వైరాగ్యాన్ని అలవరచటమే కాబట్టి ఆ వైరాగ్యాన్ని అలవరచగలిగినటువంటి శక్తి ఉండేటువంటి ఓ స్మరారే, నువ్వు ఇక్కడే ఉండు. జయస్వామిన్ భక్త్యా శక్త్యా శివగణై సేవిత విభో. ఇక్కడే ఉండు. ఇక్కడే ఉండి ఏం చేస్తావు అంటే శక్త్యా సహా ఉండు. శక్తి అంటే కేనోపనిషత్తులో చెప్పబడినట్లుగా ఆవిడ జ్ఞానానికి ప్రతీక, తత్వజ్ఞానానికి ప్రతీక. ఉమాం బహుశోభమానాం హైమవతీం అని కేనోపనిషత్తులో ఉంది. ఆవిడ శోభమానంగా ఉండేటువంటి తత్వజ్ఞానానికి, తత్వజ్ఞానం రూపంలో ఉండేటువంటి చరమవృత్తికి ప్రతీక అయితే ఆ చరమవృత్తితో సహా, ఆ చరమవృత్తిని సాధించటంతో సహా నువ్వు ఇక్కడ ఉండు. చరమవృత్తిని లేదా తత్వజ్ఞానాన్ని సాధించటం కోసం నువ్వు ఇక్కడ ఉండు. ఉండి జయ, నువ్వు సర్వోత్కర్షతో ఉండు. నీ యొక్క స్వస్వరూపాన్ని ఈ శరీరం ద్వారా నాకు ప్రకటితం చెయ్యి అనేటువంటి ప్రార్థన శంకరాచార్యుల వారి స్టాండర్డ్కి తగినట్లుగా ఉంది ఈ శ్లోకంలో అని అనిపిస్తోంది. ధృతి స్తంభాధారాం దృఢ గుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గ ఘటితాం స్మరారే మచ్చేతస్ఫుట పటకుటీం ప్రాప్య విశదాం జయ స్వామిన్ శక్త్యా సహ శివగణైః సేవిత. విభో వ్యాపకుడా, నీ యొక్క వ్యాపకమైన స్వరూపాన్ని బోధించటం కోసం ఈ శరీరంలో, ఈ మనస్సులో, ఈ గుడారంలో నీవు నివాసం ఉండు అనేటువంటి ప్రార్థన మనకు కనిపిస్తోంది. ప్రార్థనలో ఉండేటువంటి మూడు దశలను జాగ్రత్తగా గమనించుకుంటే, ప్రాథమిక స్థాయిలో నా మనసులో ప్రవేశించి నా మనసులోని దోషాలను పోగొట్టి నా మనస్సును శుద్ధం చేయి, నా మనసులోకి ప్రవేశించటానికి వీలుగా నాలో యోగాభ్యాసాన్ని పెంచి ఆ యోగాభ్యాసానికి ఫలితంగా నువ్వే నా మనసులోకి ప్రవేశించి మనస్సును వైరాగ్య భావంతో నింపి నా మనస్సును పరిశుద్ధం చేయి. షట్కోశాలతో లేదా పంచ కోశాలతో నిండి ఉండేటువంటి నా యొక్క ఈ మనఃప్రధానమైనటువంటి సముదాయంలోకి చేరి పరిపూర్ణ వైరాగ్య భావాన్ని ఈ మనస్సుకు అందించి, ఆ వైరాగ్యభావంతో తత్వజ్ఞానాన్ని అందించి ఈ మనస్సును సార్థకం చెయ్యి అనేటువంటి మూడు రకాల ప్రార్థనలు ఈ శ్లోకంలో పరిపూర్ణంగా కనిపిస్తున్నాయి. మానవ జీవితానికి సార్థకతను ఇచ్చేటువంటి ఈ ప్రార్థనను కాస్తంత సంక్లిష్టంగా ఉన్నా సరే, అన్నీ వదిలిపెట్టుకోవాల్సిన అవసరం ఉందేమో అనే భయాన్ని కలిగిస్తున్నా సరే, అన్నీ వదిలిపెట్టుకోవటం, వైరాగ్యం అనేది పరమపదానికి, అన్నిటికంటే గొప్ప ఫలితానికి సోపానం అనే విషయాన్ని గుర్తిస్తూ, మన శరీరంలో మన మనసులో పరమేశ్వరుడికి తప్ప మరొకరికి స్థానం ఉండటానికి వీల్లేదు అనేటువంటి స్థాయికి మనం చేరే ప్రయత్నం చేసుకు తీరాలి అనే విషయాన్ని గుర్తిస్తూ మనం ఆచార్యుల వారి ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుందాం. పరమేశ్వరుడు మన మనసులో స్థిరంగా నివాసం ఉండాలి అని ప్రార్థించుకుందాం. దానికోసం ప్రయత్నం చేసుకుందాం.